సుధీర్ రష్మిల పెళ్లి దగ్గరుండి మరీ జరిపించారట అల్లు అర్జున్ వైఫ్ స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. స్నేహారెడ్డి గురించి మనందరికీ తెలిసిందే, సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి అకేషన్కి అటెండ్ అయినప్పుడు ఖచ్చితంగా వాటికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో పంచుకుంటూ చాలామంది ఫాలోవర్స్ని సంపాదించుకుంది స్నేహారెడ్డి. అయితే సినిమాలలో ఎంట్రీ ఇవ్వడానికి ఆలోచిస్తుందట స్నేహారెడ్డి. కానీ ఇక రీసెంట్గా అల్లు అర్జున్ తోటి పుష్ప టూలో ఉంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ స్నేహారెడ్డి మాత్రం సినిమాలంటే ఇంట్రెస్ట్ లేదని చెప్పి మొహం మీదే చెప్పి వెళ్ళిపోయింది. ఈ నేపథ్యంలో సుధీర్ రష్మిల విషయానికి వస్తే స్నేహారెడ్డి వారి పెళ్లి దగ్గరుండి జరిపించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. సుధీర్ రష్మిలు ఇద్దరూ కలిసి కూడా స్నేహారెడ్డి దగ్గరికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. వెళ్ళి వెళ్ళగానే స్నేహారెడ్డి వారిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఏంటి ఇలా వచ్చారని చెప్పడంతో వెంటనే సుధీర్ రష్మిలు కూడా స్నేహారెడ్డితో మాట్లాడిన మాటలు వింటే మనందరం షాక్ అవ్వాల్సిందే. మేడం, మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, మా కుటుంబం తరపు నుంచి మాకు ఎలాంటి సపోర్ట్ లేదు, కాబట్టి మీ సపోర్ట్ మాకు కావాలి అని చెప్పి చాలా బ్రతిమలాడారట సుధీర్ రష్మిలు. ఇక స్నేహారెడ్డి ఒప్పుకొని వారిద్దరి పెళ్లి దగ్గరుండి జరిపించినట్లుగా సమాచారం.